అండ్ దుర్గారావు గారు, మిమ్మల్ని ఎవరన్నా హేళన చేయడం కానీ సంథింగ్ ఇటువంటి, ఎందుకు ఆ అబ్బాయికి అవసరమా, చూడు ఎలా ఉన్నాడో, ఈ పనులు అవసరం, అలాంటి హేళన చేశారా? చేస్తే మీరు వాళ్ళకి ఎటువంటి సమాధానం ఇచ్చారు?
హేళన చేశారు మా ఊర్లోనే. అంటే బయట వాళ్ళు పాపం నన్ను అసలు ఎవ్వరు బయట వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు రియల్గా.
బయట వాళ్ళు చాలా ఇష్టం, ఎవరు చేయరు. ఓకే.
మా ఊర్లో వాళ్ళే, అంటే నేనంటే గిట్టనోళ్ళు, ఏంటి ఈడు ఏం చేస్తాడో, ఒక పల్లెటూరులో ఉన్నాడో, ఆడికి ఏ చదువు లేదు సంజయ్ లేదు, అంటే నేను చదువుకోలేదు రియల్గా.
ఓకే. ఓకే.
సో ఒక చదువు లేదు, చదువుకున్న వాళ్ళకి ఓ దిక్కు లేదు, వీడికి చదువు లేదు ఏమి లేదు, ఒకవేళ నిజంగా ఎక్కడికైనా వెళ్తాడో, వీడు పేపర్ తీసుకుని ఏ చదువు చెప్తాడు డైలాగు, ఇలా హేళన చేశారు. నేను అవన్నీ మైండ్లో పెట్టుకున్నాను. ఏదైనా చెయ్యాలి, సినిమాల్లో కానీ టీవీలో కానీ చేయాలన్నప్పుడు, అంటే అప్పుడు దాకా టీవీలోకి వెళ్ళాలా సినిమాలోకి వెళ్ళాలన్న ఆలోచన నాకు లేదు. వీళ్ళు ఎప్పుడైతే నన్ను ఇలా హేళన చేసి ఇది ఏం చేయగలడు, ఆయన పల్లెటూరు నుంచి వెళ్ళి కూడా ఏం పొడి చేస్తాడో అన్నాక నేను అవన్నీ మనసులో పెట్టుకుని ఈరోజు 18 సినిమాలు, ఈరోజు 18 సినిమాలు, 40 టీవీ షోలు చేసి మొన్న ఒక రీల్ పెట్టాను, చదువు లేకపోయినా టాలెంట్ ఉంటే ఏదైనా చేయొచ్చని మొన్నే పెట్టాను ఒక రీల్.
ఇంకా నేనేం చేస్తానో చూపిస్తాను అనేసారు. ఓకే.
టాలెంట్కి చదువుతో సంబంధం లేదు.
లేదు. అవును, అబ్జల్యూట్లీ. ఎగ్జాంపుల్ దుర్గారావు గారు నిజంగానే ఏమి చదువుకోలేదు అంటున్నారు, కానీ ఈ రోజు ఎన్ని విధంగా ఎన్ని సినిమాలు, ఎన్ని షోస్ అండ్ ఇంకా ముందుకు వెళ్తాను ఉన్నారు, ఇంకే లైఫ్లో ఇంకేం చేస్తారు.
అవునండి.
నాకు చాలా ఈ పబ్లిసిటీ చేస్తే చాలామంది అడుగుతారండి, అది ప్రజలకు ఉపయోగపడి అయితేనే, అభిమానులకు ఉపయోగపడి అయితే చేస్తాను తప్ప ఏదో నాకు డబ్బులు 50,000 ఇచ్చేస్తున్నారో లేకపోతే 70,000 ఇచ్చేస్తున్నారో చేయనండి. నా వల్ల ఎవరైనా ప్రజలు దెబ్బతింటారంటే నేను చేయను అసలు.
ఓకే.
మనకు ఎందుకంటే నాకు యూట్యూబ్ ఉంది, నాకు 14 లక్షల మంది, నిన్నటికి 14 లక్షల మంది అయ్యారు. ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్ ఉంది, వీటిలో డబ్బులు వస్తాయి నాకు చాలు.
ఓకే. ఓకే.
నేను బెట్టింగ్ యాప్ల జోలికి కానీ లేదంటే కాయిదారులో జ్యోతిష్యాలు చెప్పించుకుని వాళ్ళు కూడా ఇస్తానండి, నేను అసలు వెళ్ళలేను. ఎందుకంటే ఇప్పుడు నన్ను నమ్ము, నేను ఒక పోస్ట్ పెడితే ఓ 10 మిలియన్లు 15 మిలియన్లు 20 మిలియన్లు చూస్తారు. ఇందులో చాలామంది అంతమంది ఆడకపోయినా 1000 మంది అని ఆడతారు, 20 లక్షల మంది. అదే ఈ గేమ్లు దుర్గారావు
అదే.
దుర్గారావు గారు యాప్ చెప్పారు కదా!
చెప్పాడు
అది బావుంటదనుకుంటా. ఆయన చెప్పారు కదా! మనం సరదాగా ఆడుకుందాం అనేసి ఆడేవాళ్ళుంటారు.
ఓకే.
ఆడి ఆళ్ళు నష్టపోతారు. దానికి బాధ్యత ఎవరు? ఫస్ట్ మనం చెప్పాం కాబట్టి మన మీద అది తప్పు.
మనమే బాధ్యత ఉంటుంది.
అసలు మన వల్ల 1% ఒక్కళ్ళు కూడా నష్టపోవాలి.